Hello all, welcome back to my channel Mathru's kitchen. ఒకరోజు ఈవినింగ్ మా అమ్మాయి స్కూల్ నుంచి వచ్చి, అమ్మ ఎగ్జామ్స్ అయిపోయాయి హ్యాపీ అని చెప్పాను. పోన్లే మా అమ్మాయి కూడా ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, నాకు కూడా హ్యాపీ అని అనుకుని, అమ్మ రేపు క్లాస్ పార్టీ ఉంది, అందరూ తలకో డిష్ తీసుకొస్తున్నారు, నేను కూడా తీసుకురావాలి, నాకేమో కే నన్నేమో కేక్ తీసుకురమ్మన్నారు, నువ్వు బాగా చేస్తావు కదా కేకు అని చెప్పింది. అమ్మో రేపు మార్నింగేనా, కష్టమేమోనే అంటే, లేదు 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 నువ్వు చేయాల్సిందే అని చెప్పి పట్టుపట్టింది. ఇంకా ఆలోచించాను ఏ రెసిపీ చేస్తే ఈజీగా అయిపోతుంది అని చెప్పి ఆలోచిస్తే, సరే ఎగ్లెస్ చేద్దా చేసేద్దాము, ఈ చాక్లెట్ కేక్ అయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, సో ఇదే చేద్దామని చెప్పి. ఇంక ఇంగ్రీడియంట్స్ కూడా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అనమాట అండి, అన్నీ ఇంట్లో ఉండేవే. So that is the reason ఇది చేద్దామని డిసైడ్ అయ్యాను. ముందుగా బేకింగ్ ట్రే తీసుకొని అందులో ఆయిల్తో బ్రష్ చేసుకొని parchment paper or baking paper whatever it is అది లైనప్ చేసుకొని బేకింగ్ ట్రే రెడీగా పెట్టుకోవాలి. ఈలోపు ఓటీజీ కూడా ప్రీహీట్కి పెట్టుకోవాలి. ఒక బౌల్లో డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఒక సీవ్ తీసుకొని అందులో two cups of maida and six tablespoons cocoa powder, four tablespoons cornflour, half teaspoon salt and one teaspoon baking soda వేసి మొత్తం అన్నీ బాగా మిక్స్ చేసుకొని అదంతా జల్లెడ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం వెట్ ఇంగ్రీడియంట్స్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. హాఫ్ కప్ ఆయిల్లో one cup of powder sugar వేసుకొని బాగా మిక్స్ చేసుకొని అందులోనే vanilla essence two tablespoons, vinegar two tablespoons, water one and half cup అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇవన్నీ డ్రై ఇంగ్రీడియంట్స్ కూడా ఇందులో వేసుకొని మొత్తం అంతా బీట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇదంతా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బేకింగ్ ట్రేలో వేసేసి ఫార్టీ మినిట్స్ పాటు వన్ ఎయిటీ డిగ్రీ సెంటీగ్రేడ్స్లో టూ రాడ్స్ ఆన్ చేసి బేకింగ్కి పెట్టుకోవాలన్నమాట. ఈలోపు మన కిచెన్ అంతా చాలా చెత్తలా అయిపోతుంది కదండి, నేను చూపించాను కదా, అదంతా కూడా బాగా మెస్సీగా అయిపోయింది. సో అంతా ఎక్కడ పడితే ఎక్కడ ఉన్నాయో అవి చకచకా నేను సర్దేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనం దీంతో పాటు మనం సర్దుకుంటేనే మనకి చాలా ఈజీగా ఉంటుంది పని. So that is the reason నేను వెంట వెంటనే సర్దేసుకుని క్లీనప్ చేసేసుకుంటాను. అండ్ నెక్స్ట్ కమ్స్ మన ఫ్రాస్టింగ్ అనమాట. అయితే నేను విప్పింగ్ క్రీమ్ తెప్పే తెచ్చుకున్నాను, బట్ నాకు చాలా షార్ట్ పీరియడ్ అవ్వడం వల్ల నాకు నాన్ డైరీ విప్పింగ్ క్రీమ్ అయితే దొరకలేదు. నేను డైరీ విప్పింగ్ క్రీమ్ తెచ్చుకున్నాను. నాన్ డైరీ విప్పింగ్ క్రీమ్ అయితే మనకి బాగా స్టిఫ్ పీక్స్ వచ్చి చాలా బాగుంటుంది. బట్ డైరీ విప్పింగ్ క్రీమ్తో సమ్హౌ I managed it. కానీ ఓకే, that's okay. కానీ అంత నేను అనుకున్నంత స్టిఫ్ పీక్స్ అవి రాలేదు. బట్ సమ్హౌ పిల్లలకే కాబట్టి నేను అంత క్రీమ్ వాళ్ళకి ఎక్కువ ఇవ్వదలుచుకోలేదు కాబట్టి లైట్ క్రీమ్తో మేనేజ్ చేసేసుకున్నాను అనమాట. నేను అమూల్ డైరీ విప్పింగ్ క్రీమ్ తెచ్చుకున్నాను అనమాట. అది ఒక వన్ అవర్ పాటు ఫ్రీజ్ చేసేసి మనం బౌల్, మన విస్కర్స్ అవి కూడా బాగా ఫ్రీజ్ చేయాలన్నమాట అండి. అవి ఫ్రీజ్ చేస్తే ఏమవుతుందంటే మనకి విప్పింగ్ క్రీమ్ అనేది త్వరగా విప్ అయ్యి మనకి కరిగిపోకుండా ఉంటుందన్నమాట. క్రీమ్ ప్రిపేర్ చేసేసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను, అంటే అది బాగా కరిగిపోకుండా ఉండడం కోసం. ఈలోపు కేక్ తీసుకొని దాన్ని టూ పార్ట్స్ కింద చేశాను. టూ పార్ట్స్ కింద చేసి పక్కన పెట్టాను. ఈలోపు ఒక బౌల్లో వాటర్ పోసి దాంట్లో two teaspoons sugar powder and one teaspoon vanilla essence వేసి బాగా మిక్స్ చేసి కరిగిపోయేదాకా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. కేక్ని మధ్యలోకి కట్ చేశాను. మధ్యలోకి కట్ చేసి దాన్ని అంతా షుగర్ సిరప్ ఏదైతే ఉందో ఆ షుగర్ సిర సిరప్తో సోక్ చేశాను అనమాట. సోక్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టిన విప్పింగ్ క్రీమ్తో దాంట్లో ఆ కేక్ మీద వేసి ఆ విప్పింగ్ క్రీమ్ అంతా బాగా స్ప్రెడ్ చేసుకున్నాను. స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ దాని మీద ఇంకొక టాప్ లేయర్, నెక్స్ట్ లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్ కూడా వేసి దాన్ని కూడా షుగర్ సిరప్తో సోక్ చేసుకొని మొత్తం అంతా దాని మీద కూడా విప్పింగ్ క్రీమ్ విప్పింగ్ క్రీమ్ వేసి విప్ చేసుకున్నాను. ఇదంతా ఒక పార్ట్. నెక్స్ట్ సేమ్ ఇంకో హాఫ్ ఉంది కదండి, ఆ హాఫ్ కూడా సేమ్ అలానే సేమ్ ఇదే మెథడ్లో చేసి పెట్టుకున్నాను అనమాట. దాని మీద మనం చాకో చిప్స్ ఉంది కదా, చాకో చిప్స్ వేసి డెకరేట్ చేసుకున్నాను. అంటే పిల్లలకి చాకో చిప్స్ అంటే ఇష్టంగా తింటారు కదా, so that is the reason నేను చాకో చిప్స్ వేసి డెకరేట్ చేశాను. ఈ కేక్ని నేను స్క్వేర్ షేప్లో బైట్ సైజ్ పీసెస్ కింద కట్ చేసుకొని పిల్ల పార్టీకి పంపించాను అనమాట. అంటే పిల్లలకి ఈజీగా ఉంటుంది కదా తినడానికి. ఒక పార్చ్మెంట్ పేపర్లో ఒక్కొక్క పీస్ని రోల్ చేసి ఇచ్చాను అనమాట అండి. సో ఇది మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ రెసిపీ చాలా ఈజీ రెసిపీ, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేశాను. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching. Bye.